హాయ్ నమస్తే అందరికీ. అండ్ ఈరోజైతే మంచి వీడియోతో అయితే వచ్చేసాను. లక్ష్మీ కటాక్షం పరిహారంలో మనకు రాగి చెంబు పరిహారం అనేది ఒకటి. చక్కగా మన రాగి చెంబుతో కానీ ఇలాగనే చేసుకున్నామంటే పాజిటివ్ ఎనర్జీ అనేది చక్కగా వస్తుంది. ఇంటికి వైబ్రేషన్ అనేది చక్కగా ఉంటుంది. మనకు దిష్టి దోషాలు అనేది కూడా చక్కగా వెళ్ళిపోతుంది. ఏది కూడా ఒక నమ్మకంతో అనేది చేయాలి, అప్పుడే మనకు అది ప్రతిఫలం అనేది కనిపిస్తుంది. మనము అలా చేస్తే వెళ్ళిపోతుందా అని అనుకుంటే ఇంకా అలాగే ఉంటుందన్నమాట. ఏది కూడా ఒక నమ్మ నమ్మకం పెట్టి చేసుకున్నట్లయితే కనుక మనకు చక్కగా ఫలితం అనేది చక్కగా తెలుస్తుంది అన్నమాట. ఫస్ట్ మనము ఒక పీట ఒకటి అరేంజ్ చేసుకుందాం. ఎక్కడైనా కానీ ఈశాన్య మూలలోనే తీసుకోవాలి ప్లేస్ అయితే. ఈశాన్య మూల నేనైతే దేవుని రూమ్లో తీసుకున్నాను. చక్కగా ఒక పీట అరేంజ్ చేసుకొని దానిపైన వరి పిండితో పద్మం ముగ్గు కానీ లేకుంటే స్వస్తిక్ కానీ కుబేర ముగ్గు కానీ వరిపిండితో వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని ముగ్గు మీద చక్కగా రాగి చెంబుని శుభ్రంగా తోముకొని శుభ్రపరచుకోవాలి. ఇలా తలతల మెరవాలన్నమాట చెంబు అనేది, మరకలు అనేది ఉండకూడదు. అక్కడ పసుపు వా రోజు వాటర్ వేసుకొని పసుపు కలిపేసుకొని చక్కగా పసుపు పెట్టేసుకొని స్వస్తిక్ కానీ లేకుంటే ఇలా బొట్లు పెట్టేసుకుంటే చక్కగా వాటర్ అనేది ఫ్రెష్ వాటర్ అయితే తీసుకోవాలి. పంపు వాటరు, బావి వాటరు, మనం వాడే వాటర్ అయితే తీసుకోకూడదు. వాటరు చక్కగా చెంబు నిండా వాటర్ నింపేసి అందులోకి సుమంగళికరమైన వస్తువులు అయితే వేసుకోవాలి. చక్కగా పసుపు, కుంకుమ, అక్షంతలు, ఏలక్కి, ఏలకలు ఉన్నాయి కదా, ఏలకు అందులోకి కొద్దిగా మనం ఏలక అలాగే వేయకుండా కొద్దిగా అలా చితిపేసి వేసినట్లయితే స్మెల్ అయితే బాగుంటుంది అన్నమాట. తామర గింజలు, గవ్వలు, గోమాత చక్రం కూడా ఉంటే వేసుకోవచ్చు. కాయిన్, లక్ష్మీ కాయిన్, లక్ష్మీ కాయిన్ లేకపోతే మనకు రాగి కాయిన్ కానీ ఇత్తడి కాయిన్, అది లేకపోతే రూపాయి కాయిన్ వేసుకోవచ్చు. చక్కగా పచ్చకర్పూరం అనేది దొరుకుతుంది. పచ్చకర్పూరం వేసుకుంటే చాలా మంచిది. వేసేసి చుట్టూ కూడా మనం అలా చల్లుకుంటే స్మెల్ అనేది చక్కగా ఉంటుంది. ఎక్కడైతే మనకు సుగంధ ద్రవ్యాలు చక్కగా స్మెల్ అనేది వస్తుంది అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం అయితే ఉంటుంది. అలా వేసేసుకొని రోజ్ వాటరు, అత్తరు ఏదైనా వేసుకోవచ్చు. ఏదున్నా వేసుకొని మనకు సుగంధకరమైన స్మెల్ అనేది రావాలి. అప్పుడే లక్ష్మీదేవికి ఎప్పుడు మనం నీట్గా ఎక్కడైతే శుభ్రంగా నీట్గా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం అనేది ఉంటుంది. మనకు పూజ రూములో వీలైతే పూజ రూమ్లో చేసుకోండి, లేకుంటే మన ఇంటి ఎంట్రన్స్ డోర్ ఉంటుంది కదా, బయట నుంచి అయితే కనుక కుడి పక్క చేసుకోవాలి, లోపల అయితే కనుక ఎడం పక్క అనేది వస్తుంది. ఉత్తరం తూర్పు డోర్ పెట్టుకునే వాళ్ళకి ఈ ఇటు అయితే వస్తుంది. ఇలా అరేంజ్ చేసుకుంటే కనుక చక్కగా ఈశాన్యం మరీ లాస్ట్కి పెట్టుకోకుండా కొంచెం ఈశాన్యం ప్లేస్ కొద్దిగా వదిలేసి పెట్టేసుకోండి. ఈశాన్యం అనేది ఈశ్వర స్థానం అన్నమాట. రాగి చెంబు అనేది మనకు రాగి అనేది రా కోరుతుంది అని అంటారు. లక్ష్మీదేవి మనకు స్థిర నివాసం కలిగి ఉంటుంది అని అర్థం. అందుకని మనం రాగి చెంబుతోనే ఈ పరిహారం అయితే తప్పకుండా రాగి చెంబులోనే చేయాలి. ఇత్తడి కాకుండా ఇంక మరీ ఏది కాకుండా రాగిలోనే చేయాలి ఈ పరిహారం అనేది. చక్కగా మనకి ఇలాంటి సుమంగళకరమైన వస్తువులు అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి పువ్వులు అయితే యాడ్ చేసుకున్న పువ్వులు రెడ్ పూలు, పసుపు, మనకు ఏ పూలు రెడ్ కలర్ పువ్వే వేయాలి కంపల్సరీ. వేసేసుకొని అందులోకి తమలపాకు కానీ తులసి ఆకు కానీ మరుము కానీ ఏదన్నా వేసేసుకోవాలి. తులసి ఆకు అది వేసుకున్నాక మండే థర్స్డే మాత్రమే మనము ఇలా చేంజ్ చేయాలి. మండే ఈ చేసేసుకొని ఇల్లంతా కానీ పూజ రూమ్ కానీ శుభ్రపరచుకొని ఇలా చేసుకొని మళ్ళీ థర్స్డే మళ్ళీ యథాతథంగా ఇదే మాదిరి ఆ వాటర్ ఎత్తుకుపోయి చెట్టు కింద వేసేసుకొని మళ్ళీ వాటర్ ఇలా నింపేసుకొని ఇప్పుడు ఎలా చేసామో యథాతథంగా అలా చేసుకొని దీపారాధన ఇలా చక్కగా దీపారాధన అయితే చేసుకోవాలి. నేను దీప నేను పూజ అయితే పెద్దగా చేసుకోను, కానీ నిత్యం ఇలా దీపారాధన అయితే నీట్గా శుభ్రం చేసేసుకొని నిత్య దీపారాధన ఇలా చేసేసుకుంటానన్నమాట. చక్కగా మనము ఇలా రాగి చెంబుతో ప్రతిరోజు ఇలా పెట్టుకో, ప్రతిరోజు లేకపోయినా మండే థర్స్డే ఇలా కంపల్సరీ వాటర్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాలి. పాజిటివ్ ఎనర్జీ అయితే మనకి ఇల్లంతా చక్కగా ఉంటుంది. మనకు తెలియకుండానే గొడవలు చికాకులు అనేది వస్తుంటాయి కదా, అవన్నీ కూడా చక్కగా మనకు ఆ పరిహారం అనేది చేయడం వల్ల చక్కగా ఫలితం అనేది ఉంటుంది. కొంతమంది ఇలా చేస్తే అయిపోతుందా అని అంటారు. మనం చేస్తేనే కదా తెలుస్తుంది. మాకు ఇలాంటి ఆనవాయితీ లేదు అని అంటుంటారు. ఆనవాయితీతో పని లేదు, ఎవరైనా ఇలాంటి పరిహారం అయితే చేసేసుకోవచ్చు. బయట ముఖ్యమైన పని మీద బయట వెళ్ళినప్పుడు కూడా చక్కగా రాగి చెంబుకి నమస్కరించుకొని వెళ్ళినట్లయితే మనకు మంచి జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి.